ఈ రెండింటికి పోటీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఫ్యాను గుర్తు మీద పోటీ చేసి మీ ఆశీర్వాదం కోసం ఈరోజు రావటం జరిగింది. రేపు 11వ తేదీ ఎన్నికల రోజున మీరు ఎలక్షన్ బూతుకు పోతే 2 ఓట్లు ఇవ్వటం జరుగుతుంది. ఆశీర్వదిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేటటువంటి మన అందరి ఆకాంక్ష కూడా తీరుతుంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ సోదరుని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ మీ
ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఇంటి బిడ్డగా నేను ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తూ మీ అందరి దీవెనల కోసం నేను విజయన్న ఇక్కడ రావటం జరిగిందని మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. 100% నిజాలు కానీ ఉంటే నాకు ఓటు ఇవ్వండమ్మా. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా కూడా నాకు ఓటు ఇవ్వద్దని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
గత ఎన్నికల వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేసి మీ వద్దకు నేను వచ్చినప్పుడు పదే పదే ఒక మాట చెప్పానమ్మా. అమ్మా, నేను కోటీశ్వరుని కాదు, నాది పెద్ద కుటుంబం కాదు, మీలాంటి సామాన్య కుటుంబం. 30 సంవత్సరాలు ఈ జిల్లాలో ఓ రాజకీయ కార్యకర్తగా జెండా భుజాన్ని వేసుకుని పనిచేస్తే 30 ఏళ్ల తర్వాత మీలాంటి కుటుంబీకుడిగా ఓ ఎమ్మెల్యేగా నాకు అవకాశం వచ్చింది. నన్ను ఆదరించండి, దీవించండి. మీ అందరి దయతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనట్లయితే మన సామాన్య కుటుంబాల్లో నుంచి ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు ప్రజలతో ఎంత పద్ధతిగా ఉంటారో, ఎంత కష్టం చేస్తారో రుజువు చేస్తానమ్మని వాడవాడలా వాడవాడలా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఆశీర్వదించారు, దీవించారు. 26,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారు. మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానమ్మా. కానీ రాష్ట్రంలో దురదృష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలా, జగన్ గారు ముఖ్యమంత్రి కాలా.